విక్రాంత్ చాందిని చౌదరి జంటగా నటిస్తున్న సినిమా సంతాన ప్రాప్తిరస్తు. ఈ సినిమాను మధుర ఎంటర్టైన్మెంట్ నిర్వి ఆర్ట్స్ బ్యానర్పై మధుర శ్రీధర్ రెడ్డి, నిర్వి హరిప్రసాద్ రెడ్డి నిర్మిస్తున్నారు. దర్శకుడు సంజీవ్ రెడ్డి ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. రచయిత షేక్ దావూద్ జీఈ సినిమాకు స్క్రీన్ ప్లే అందించారు. సంతాన ప్రాప్తిరస్తు సినిమా ఈ నెల 14 గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్కి రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో విశాఖలో ఈ చిత్ర యూనిట్ సందడి చేసింది. ఈ సందర్భంగా నగరంలోని ఒక హోటల్లో జరిగిన సమావేశంలో హీరోయిన్ చాందిని చౌదరి మాట్లాడుతూ, ఈ స్క్రిప్ట్ వినగానే ఇప్పుడున్న సమాజంలో చెప్పాల్సిన కథ ఇదే అనిపించింది. మనకు ఫెర్టిలిటీ సెంటర్స్ చాలా పెరిగాయి. ఇన్ఫెర్టిలిటీ ఇష్యూ అంటే అమ్మాయిలనే అనేవారు. అమ్మాయిల్లోనే లోపం ఉంది, పిల్లలు పుట్టడం లేదంటే మరో పెళ్లి చేద్దామనే అభిప్రాయానికి వచ్చేవారు. కానీ ఫస్ట్ టైం మేల్ ఫెర్టిలిటీ ఇష్యూను ఈ సినిమాలో చూపించడం కొత్తగా అనిపించింది. ఈ సమస్య గురించి మాట్లాడేందుకు అందరూ ఇబ్బంది పడతారు. మిగతా వాళ్ళు చులకనగా చూస్తారా, నవ్వుతారా అని సందేహిస్తారు. అలాంటి సీరియస్ పాయింట్ చుట్టూ ఫన్ ఎంటర్టైన్మెంట్ చేర్చి ఈ చిత్రాన్ని రూపొందించడం ద్వారా అందరూ మాట్లాడుకునేలా ఒక ప్రయత్నం చేశాం. సినిమా రిలీజ్ అయ్యాక ఈ సమస్య మీద అవగాహన కలుగుతుందని ఆశిస్తున్నామని తెలిపారు.
ఒక్క నిమిషం ఆగు.
డాక్టర్ భ్రమరం గారు అంటే వెన్నెల కిషోర్ గారు, ఆయన ఏం చేయించారు నాకు అనేది మీరు మూవీ చూస్తే అర్థం.
బాయ్ నెక్స్ట్ డోర్ లాగా.
మనం మీ పక్కింటి అబ్బాయి అండి, బేసిక్గా మీ పక్కింటి అబ్బాయి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. అదే ఇక్కడ అంటే కూర్చొని చేసే వరకు ఎవరికైనా ఉంటాయండి ప్రాబ్లమ్స్. కాకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మనకి అంటే ప్రిడామినెంట్గా కనిపిస్తారు అంతే. ఈ డెస్క్ జాబ్ చేసే బ్యాంక్లో చేసే వాళ్ళైనా ఎవరికైనా అదే ప్రాబ్లం. ఎంతసేపు.
ఓకే, హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. చాలా సంతోషంగా ఉంది ఈరోజు వైజాగ్లో పొద్దున్న సింహాచలంలోని దర్శనం చేసుకుని. వావ్. ఓకే డన్. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. చాలా సంతోషంగా ఉంది పొద్దున్నే సింహాచలంలో దర్శనం చేసుకుని ఇగో ప్రెస్ మీట్కి వచ్చాము. అండ్ నాకు వైజాగ్లో ప్రమోషన్స్ అనగానే ఎగురు గెంతేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి రాగానే నాకు తెలియని ఒక సంతోషం, ఒక ఆనందం ఉంటుంది. అండ్ అలాగే విక్రాంత్కి మా వైజాగ్ని పరిచయం చేయాలి, ఇక్కడ ప్రమోషన్ చేయాలి, ఇక్కడ ప్రీమియర్ చేయాలి, ఇక్కడ ప్రెస్తో ఇంటరాక్ట్ అవ్వాలి అని చాలా చాలా ఆతృతతో వచ్చాను. సో మీ హార్ట్ఫుల్ welcome నాకు చాలా సంతోషంగా అనిపించింది. మన వైజాగ్ అమ్మాయి అనగానే చాలా మంచిగా అనిపించింది. సంతాన ప్రాప్తిరస్తు అనే సినిమా ఇంకొక 2 రోజుల్లో మీ ముందు ఉంటుంది థియేటర్స్లోని. ఇది చాలా మంచి సినిమా అవుతుంది తప్పకుండా. మీ ట్రైలర్ చూసినట్టయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కామెడీ విధంగా ఏ పరంగా తక్కువ కాకుండా full and fledged family entertainer కింద ఈ సినిమా వస్తుంది. అదే అదే దారిలోని ఒక చిన్న మంచి కొత్త పాయింట్తో అయితే వస్తున్నాం. మేల్ ఇన్ఫర్టిలిటీ అనే ఇష్యూని డీల్ చేసే క్రమంలోని ఏ విధంగా కూడా ఎంటర్టైన్మెంట్ తక్కువ అవ్వకుండా మంచి మంచి ఆర్టిస్టులతోని ఈ సినిమా చేశాము. అండ్ చాలా బాగా వచ్చింది సినిమా. ఈవినింగ్ ప్రీమియర్ షోస్ కూడా పడతాయి. ఈగర్లీ వెయిటింగ్ వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుందని. మా సినిమాలో పాటలు చాలా బాగా హిట్ అయ్యాయి, అందరికీ చాలా నచ్చాయి. మీరు విన్నారు అనుకుంటున్నాను, వినకపోతే తప్పకుండా వినండి. అండ్ ప్లీజ్ సినిమా అయితే చూడండి 14th మీకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఈ ఈవెంట్ని కవర్ చేయడానికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి my sincere thanks. So ఇందాకే చాందిని చెప్పినట్టు సింహాచలం వెళ్ళడం జరిగింది. సో అక్కడ గాడ్ బ్లెస్సింగ్స్ తీసుకుని ఇక్కడ ప్రెస్ మీట్కి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ థింగ్, మా మూవీ గురించి చెప్పే ముందు అంటే being from Vizag, you all should feel very proud of having someone like Chandini. యాక్చువల్గా తెలుగు ఇండస్ట్రీలో తెలుగు హీరోయిన్లే లేరు, తగ్గిపోయారు అన్న టైంలో వైజాగ్ నుంచి ఒక అమ్మాయి వచ్చి ఇన్ని నేషనల్ విన్నింగ్ అవార్డ్ విన్నింగ్ మూవీస్లో, మంచి మంచి మూవీస్, గామి, కలర్ ఫోటో ఇలాంటి మూవీస్లో చేసి ఇంత నేమ్ తెచ్చుకోవడం అనేది that something all people from Vizag should feel proud of. And we're also very happy that she's a part of our movie. So movie విషయానికి వస్తే సంతాన ప్రాప్తిరస్తు ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్. ప్రజెంట్ సొసైటీలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి జరిగే హెల్త్ ఇష్యూస్ గురించి ఒక ఎంటర్టైనింగ్ వేలో చెప్పిన ఇష్యూ అనమాట. బేసిక్గా రైట్ now మీరు ఇండియాలో ఎక్కడ చూసినా, ఏ ఏ సెంటర్కి వెళ్ళి చూసినా, తలకాయ చూస్తే మీకు ఒక ఐవీఎఫ్ సెంటర్ కనిపిస్తుంది. సో మా అనాలిసిస్ ప్రకారం almost 3 out of every 10 couples in India right now suffering from infertility. So ఈ చిన్న పాయింట్ తీసుకుని, అది కూడా ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ కాకుండా మేల్ ఇన్ఫర్టిలిటీ, అంటే స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడం అనే ఒక పాయింట్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్లో, దాన్ని తీసుకొని ఎంటర్టైన్మెంట్ బాగా మిళితం చేసి ఎండ్లో ఒక మంచి ఎమోషనల్ రోలర్ కోస్టర్ పెట్టి బయటికి వెళ్ళేటప్పుడు బాగా ఒక మంచి మెసేజ్తో బయటకు వెళ్ళేటట్టు తీసిన సినిమా మా సంతాన ప్రాప్తిరస్తు. సో ఈ సినిమాలో నేను, చాందినియే కాకుండా ఇంకా చాలా మంది ఆర్టిస్ట్, వెన్నెల కిషోర్, తరుణ్ భాస్కర్, అభినవ్ గోమఠం, మురళీధర్ గౌడ్, హర్షవర్ధన్, తాగుబోతు రమేష్, చాలా చాలా మంది ఆర్టిస్ట్ అండ్.